హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నీ కష్టంలో నీ పక్కన నిలబడినటువంటి వ్యక్తికి ఎవరికి కూడా నిన్ను ప్రశ్నించే హక్కు లేదు. వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అని చెప్పేసి ఎప్పుడు నీ యొక్క మనోభావాలని నువ్వు ఇబ్బంది పెట్టుకో. నువ్వు ఓడినా అంటాడు, గెలిచినా అంటాడు, నువ్వేది చేసినా ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. లోకం నోళ్ళు మనం మూయించలేం కాబట్టి మన చెవులు మనం మూసుకుందాం, సక్సెస్ వైపు పరుగులు పెడదాం. నీ సైలెన్స్ నీకున్న బిగ్గెస్ట్ పవర్. ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, అక్కర్లేదు. నీ స్మైల్ నీ బిగ్గెస్ట్ వెపన్. కష్టాల్లో కూడా నవ్వడం నేర్చుకో, ఎప్పుడు కూడా దిగలు పడకు. ఓపికే నీ బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ఈ రోజు నాటిన విత్తనం ఈ రోజే మహావృక్షం అవ్వదు. వెయిట్ చేయి, నువ్వే తోపువి. నీలోనే ఒక పెద్ద ప్రపంచం ఉంది, గుర్తించుకో. నీ మనోభావాల్ని ప్రెజర్ అనే గొలుసులతో కట్టేయకు. ధైర్యంగా ముందడుగు వేయి, స్వేచ్ఛగా ఆలోచించు. ఈ లోకం నీకోసం వెయిట్ చేస్తుంది. నీ గర్జన వినిపించే సమయం వస్తుంది. నీ దమ్మేంటో చూపించు కూల్గా, నీ సత్తా ఏంటో చూపించు హ్యాపీగా. ఈ కనుమ పండుగ మీకు అన్ని శుభాలని కలుగజేయాలని కోరుకుంటూ మీ మిత్రుడు సత్యనారాయణ. బాయ్.